హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ప్రస్తుతం ఆధార్ కార్డు లేకుండా ప్రభుత్వ ప్రైవేట్ పనులేవి జరగడం లేదు. ముందుగా ఆధార్ కార్డును రుజువుగా చూపించాలి. మీ ఆధార్ కార్డులో ఏదైనా పొరపాటు ఉంటే లేదా మీరు దానిలో కొంత సమాచారాన్ని అప్డేట్ చేయాలనుకుంటే మీరు దాన్ని ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో కూడా చేసుకోవచ్చు. ఎటువంటి ఒక్క రూపాయి ఖర్చు కూడా లేకుండా చేసుకోవచ్చు. అయితే కొద్ది రోజుల్లోనే ప్రభుత్వం నుండి డబ్బులు వసూలు చేస్తున్నారని సమాచారం వస్తుంది. అప్పుడు మీరు ఆధార్ కార్డుపై ఎలాంటి ఉచిత అప్డేట్ చేయలేరు. Unique Identification Authority of India అనగా UIDAI వెబ్సైట్లో మీరు మొత్తం సమాచారాన్ని అయితే కనుగొంటారు. అయితే ఆధార్ వెబ్సైట్లో చిరునామా మాత్రమే ఆన్లైన్లో అప్డేట్ చేయబడుతుందని గుర్తుంచుకోవాలి. దీనికి ఆధార్ కార్డుతో నమోదు చేయబడిన మొబైల్ నెంబర్ అవసరం ఉంటుంది. మొబైల్ నెంబర్ లింక్ కాకపోతే ముందుగా సమీపంలోని ఆధార్ సేవా కేంద్రాన్ని సందర్శించాలి. ఆధార్ కార్డుతో లింక్ చేసుకోవాలి. దీనికోసం మీరు ముందుగా UIDAI వెబ్సైట్ని సందర్శించాలి. మై ఆధార్ ట్యాబ్పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత అప్డేట్ your service ఎంపికను ఎంచుకోండి. Update address in your Aadhaar లింక్పై click చేయాలి. మీ ఈ లింక్ నుండి ఆధార్ వివరాలు, చిరునామాను అప్డేట్ చేయవచ్చు. లాగిన్ ఎంపికపై క్లిక్ చేయండి. ఆధార్ నెంబర్, క్యాప్చ్ కోడ్ను నమోదు చేయడం ద్వారా లాగిన్ చేయండి. లాగిన్ కోసం రిజిస్టర్ మొబైల్ నెంబర్కు OTP పడుతుంది. మీరు ఆ OTPని నమోదు చేయడం ద్వారా మాత్రమే లాగిన్ అవ్వవచ్చు. లాగిన్ అయిన తర్వాత మీరు అప్డేట్ ఆధార్ వివరాలు, చిరునామా ఎంపికను పొందుతారు. ఈ ఎంపికకు వెళ్ళి కొత్త చిరునామా అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయండి. ఆ తర్వాత సబ్మిట్పై క్లిక్ చేసి ఫీజు చెల్లింపు ఎంపికను ఎంచుకోండి. చెల్లింపు తర్వాత సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్ జనరేట్ చేయబడుతుంది. SRN ద్వారా ఆధార్ అప్డేట్ అభ్యర్థనను ట్యాగ్ చేయవచ్చు. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైతే ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోలేదో వెంటనే మీ యొక్క ఆధార్ అప్డేట్ అనేది తొందరగా చేయించుకోండి. Thanks for watching.